ప్రస్తుతం కాకినాడలో ఉన్నానండి. మనతో పాటు సుధీర్ గారు ఉన్నారు. ఈయన ప్రపంచంలోనే మొట్టమొదటి షేప్ షిఫ్టింగ్ ఎలెక్ట్రిక్ కార్ తయారు చేశారని చెప్తున్నారు. ఈ ఎలెక్ట్రిక్ కారు రెండు సీట్లతో ఉంటుంది, లేదంటే దీన్ని ఎక్స్పాండ్ చేసుకుని నాలుగు సీట్లతో కూడా పనిచేస్తుంది అనమాట. ఎలెక్ట్రిక్ కారు కేవలం ఒక నలభై రెండు సెకండ్ లో టూ సీట్ నుంచి ఫోర్ సీట్ కి అయితే ఎక్స్పాండ్ అవుతున్నారు. అటువంటి ఒక యూనిక్ ఇన్నోవేషన్ అయితే ఈయన రూపొందించారని చెప్తున్నారు. అలానే ఈయన ఉద్దేశం ఏంటంటే సామాన్యుడు సైతం ఎలెక్ట్రిక్ కార్ నడపాలనే ఉద్దేశంతో రెండు లక్షల రూపాయలకే ఇలాంటి ఒక ఎలెక్ట్రిక్ కార్ తీసుకురావాలనే ఒక సంకల్పంతో అయితే ఈ ప్రాజెక్ట్ ని తీసుకొచ్చామని చెప్తున్నారు. మరి ఇన్నోవేషన్ గురించి ఆయన మాటలు కూడా రెండు మాటలు విందామండి.
నా నేమ్ సుధీర్ అండి, Kakinada. World's first shape shifting car, two seater plus four seater
అలానే ఎలెక్ట్రిక్ కార్ యొక్క టెక్నికల్ స్పెక్స్ చూసుకున్నట్లయితే ఇందులో N M C chemistry lithium battery pack అయితే యూస్ చేస్తున్నారు. Thousand watt B L D C hub motor అయితే యూస్ చేస్తున్నారు అనమాట. టాప్ స్పీడ్ సుమారుగా నలభై కిలోమీటర్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే నలభై నుండి నలభై ఐదు కిలోమీటర్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీని ఎక్స్టెండ్ చేసుకుంటే మూడు వందల కిలోమీటర్ వరకు రేంజ్ ఆఫర్ చేయడం సాధ్యమవుతుందని చెప్తున్నారు. రెండు గంటల్లోనే ఎలెక్ట్రిక్ కార్ అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా స్టీరింగ్ రాడ్ ని పెంచుకునే ఒక ఇన్నోవేషన్ కూడా డెవలప్ చేసామని అయితే ఈయన చెప్పడం జరిగింది. అలానే ఈయనకి సపోర్ట్ కావాలని చెప్తున్నారు. ఈయనకి చాలా ఐడియాస్ అయితే ఉన్నాయంటున్నారు. మరి ఆ సపోర్ట్కి ఎటువంటి నెంబర్ కాంటాక్ట్ అవ్వాలో ఒకసారి ఆయన మాటలను విందాం.
అండి. ఇలాంటి యూనిక్ ఐడియాస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది రియాలిటీలోకి వచ్చింది. సో ఇలాంటి ఇన్నోవేషన్స్ ఇంకా చేయాలని ఆశపడుతున్నాం. ఎవరైనా గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ప్రైవేట్ సైడ్ నుంచి కానీ ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే నా contact number six three zero one four double six five seven six. Thank you.
ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.